లాట కర్ణాట మరాఠ వధూటల పాండ్య పౌండ్ర విదర్భ పద్మముఖుల బంగాళ వంగ కళింగ లతాంగుల గూకూర కేరళ కూరు కోక కుచల మలయాళ నేపాల మాలవ యవతుల మత్స్యవత్స కరూష మానవతుల కోసలాంధ్ర వరాట కుంతల స్త్రీలను పాంచాల బర్బర భామినులను ద్రవిడ గాంధార కాశ్మీర ధరణీ సతుల మగధ కొంకణ టెంకణ మానినులను మరియు దక్కిన దారుని మండలముల ధనరు చెలువల జూచితి ధరణినాథ. ఈ పద్యం అయ్యలరాజు నారాయణ మాత్యుల వారి హంస వింశతిలోనిది. ఇది తనికెళ్ళ భరణి గారు ప్రాచుర్యంలోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మనం చూసిన పద్యంలో చాలా ప్రాంతాల పేర్లు వ్రాయబడి ఉన్నాయి. అవేంటో ఒక్కసారి నిదానంగా ఇప్పుడు మళ్ళీ చదువుతాను, చూద్దాం ఒకసారి. ఈ పద్యంలో ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధమై ఏ విధమైన మనస్తత్వం గల అమ్మాయిలు ఉంటారు అన్నది పద్యంలో చూపించారు. అది చూద్దాం ఒకసారి. ఇప్పుడు పద్మంలా అందం ఆకర్షణలతో ఉన్న ముఖాలు గల స్త్రీలను లాట, కర్ణాట, మరాఠ, పాండ్య, పౌండ్ర, విదర్భ దేశాల్లోనూ, బంగాళ, వంగ, కళింగ దేశాల్లో తీగ వంటి మేనుగల స్త్రీలను, కుకూరు, కేరళ, కురు దేశాల్లో చక్రస్తన్నుల్ని, మలయాళ, నేపాల, మాలవ దేశాల్లో యవ్వనవతుల్ని, మత్స్యవత్స కరూర దేశాల్లో అభిమానవతుల్ని, కోసల, ఆంధ్ర, వరాట, కుంతల దేశాల్లో సంతాన యోగ్యత నిండుగా ఉన్న స్త్రీలను, పాంచాల బర్బర దేశాల్లో కోపం ప్రదర్శిస్తూ వీటులను దాసులను చేసుకునే వనితలను చూశాను. ద్రవిడ, గాంధార, కాశ్మీర దేశాల్లో సతులను చూశాను. మగధ, కొంకణ, టెంకణ దేశాల్లో బెట్టుగా ఉండే స్త్రీలను చూశాను. ఇంకా మిగిలిన చోట్ల అందగత్తెలను ఎందరినో చూశాను.